కేంద్రంలో ఎన్డీఏ సర్కార్, ఆ కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ. సో వాళ్ళు లేకపోతే కేంద్రం ప్రభుత్వం మనుగడ కష్టమే. కాబట్టి నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలను నెరవేర్చే విధంగా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు హక్కుగా రావాల్సినవి నెరవేర్చుకుని వచ్చే విధంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొని వస్తారు అని చెప్పి చాలామంది భావించి ఉండొచ్చు. బట్ మొదటి నుంచి మనం ఒకటే మాట చెబుతూ ఉన్నాం, ఏమని? చంద్రబాబు గారు ఒత్తిడి తీసుకొస్తారా లేదా పక్కన పెడితే ఆ ప్రయత్నం అంత గట్టిగా చేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. ఒకవేళ కేంద్రం ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా చంద్రబాబు గారు ఏమి సెంట్రల్లో మద్దతు ఉపసంహరించే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే అలా ఉపసంహరించే పరిస్థితి వస్తే అటువైపు ఇంకొకరు చంద్రబాబు మద్దతుతో అధికారంలోకి వస్తారు అనే ఛాన్స్ ఉంటేనే ఆ పని చేస్తారు, లేకపోతే వాడి జోలికి వెళ్ళరు. ఇప్పటికిప్పుడు కేంద్రంలో ప్రభుత్వం పడిపోతే రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు గారికి అన్ని ఎంపీ సీట్లు వస్తాయి అని చెప్పి అంత నమ్మకం ధైర్యం వాళ్ళకు ఖచ్చితంగా ఉండకపోవచ్చు అనేది నా అంచనా నా అంచనా అదే నిజమని చెప్పి మనం భావించాల్సి ఉంటుంది. కారణం, కేంద్రంలో మరో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి జేడీయూ కూటమి నితీష్ కుమార్ నేతృత్వంలో వాళ్ళు బీహార్కు ప్రత్యేక హోదా కావాలి, లేదు కుదరదంటే ప్రత్యేక ప్యాకేజీ కావాలని చెప్పి అడుగుతూనే ఉన్నారు. అసెంబ్లీలో తీర్మానం చేశారు, అఖిలపక్ష సమావేశంలోనూ వాళ్ళు అడిగారు, వాళ్ళతో పాటు వైసీపీ కూడా అడిగింది. అండ్ తాజాగా కూడా పార్లమెంట్ సమావేశాల్లో దాన్ని వాళ్ళు చర్చకు తెచ్చారు, మాకు ప్రత్యేక హోదా కావాలి అని. సో లిఖితపూర్వకంగా కేంద్రం సమాధానం, ఇప్పుడు ప్రత్యేక హోదా బీహార్కి ఇవ్వలేము, ఒక ఐదు నిబంధనలు ఏమో ఉన్నాయి, అవి వాటికి మ్యాచ్ కాదు అని చెప్పేశారు. ఆల్టర్నేట్గా వాళ్ళు ముందే ప్రత్యేక హోదా ఇవ్వలేకపోతే ప్రత్యేక ప్యాకేజ్ అని ఇవ్వాలని చెప్పి ఒక ఆప్షన్ ఓపెన్ చేసి పెట్టుకున్నారు. కాబట్టి ఎంతవరకు వాళ్ళు దాన్ని నెరవేర్చుకుంటారో చూడాలి. ఇటు రెండో పెద్ద పార్ట్నర్గా ఉన్న తెలుగుదేశం పార్టీ వైపు వస్తే వాళ్ళు ఎక్కడా ప్రత్యేక హోదాని అడుగుతలేరు, డైరెక్ట్ అడుగుతలేరు, అఖిలపక్ష సమావేశంలో అడుగుతలేరు, పార్లమెంట్లో అడుగుతలేరు, ఎక్కడ అడుగుతలేరు. ఇప్పుడు దీన్ని కనుక మనం తెలుగుదేశం పార్టీ మీడియా వ్యూ పాయింట్లో చెప్పాలి అంటే ఢిల్లీలో చంద్రబాబుకు అతిపెద్ద విజయం, ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి అడిగి నో చెప్పించుకున్న నితీష్ కుమార్ అడగకుండా నో ఆన్సర్ చెప్పించుకోకుండా పై చేయి సాధించిన చంద్రబాబు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తారు. అసలు అడగలేదు కదా అన్నది కాదు, అడిగి నో చెప్పించుకోలేదంటే ఇది చంద్రబాబు చాణక్యం అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తారు. అంతే, జనాలు కూడా అబ్బా చంద్రబాబు చాణక్యం చూడు, అసలు ప్రత్యేక హోదా వాళ్ళకు నో చెప్పారట, మనోళ్ళు అడిగిపించుకోలే నో చెప్పించుకోలే, ఏముంది అబ్బా బ్రహ్మాండం ఉంది కదా అని చెప్పి జనాలు కూడా అనుకుంటారేమో, నాకైతే తెలియదు.
ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు నెరవేర్చే విధంగా వీళ్ళు గట్టిగా పట్టుబట్టి కేంద్రంలో సాధించేది మేము ఉండకపోవచ్చు. జనరల్గా వాళ్ళు ఇచ్చేటివి ఇచ్చినా అది కూడా ఈ చంద్రబాబు సార్ గొప్పతనంతోనే సాధించారని చెప్పి టీడీపీ మీడియా డబ్బేసుకోవడం కోసం మాత్రమే పనికొస్తుంది. అంతకుమించి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు ఎంత మేరకు నెరవేరుతాయి అని అంటే నాకైతే పెద్ద నమ్మకాలు అయితే లేవబ్బా సీరియస్లీ.